స్వాగతం అండి ఛానల్లోకి అందరికీ. నా పేరు సుజాత. బ్రహ్మదేవుడికి ఒక గుడి. దేవుళ్ళందరికీ ఆలయాలు ఉన్నాయి కానీ త్రిమూర్తుల్లో ఒకడైన బ్రహ్మకు ఆలయం కరువైంది. మన దేశంలో బ్రహ్మకి ఒకే ఒక చోట ఆలయం ఉంది. అది ఎక్కడంటే రాజస్థాన్లోని పుష్కర్లో బ్రహ్మదేవునికి ఆలయం ఉంది. అది కూడా చిన్నపాటి గుడి, మరీ పెద్ద ఆలయం ఏం కాదు. బ్రహ్మ స్వర్గలోకాన్ని భూలోకాన్ని సృష్టించాడు. సమస్త ప్రాణుల్ని ఆయనే సృష్టించాడు. సృష్టికర్త బ్రహ్మ అని పురాణాలు చెబుతున్నాయి. బ్రహ్మను ప్రజాపతి అని కూడా అంటారు. బ్రహ్మ సృష్టిస్తే విష్ణువు పరిరక్షిస్తాడు, శివుడు లయం చేస్తాడని హిందూ పురాణాలు తెలియజేస్తున్నాయి. మన వేదాల్లో ఋగ్వేదం ప్రాచీనమైంది. ఋగ్వేదంలో కూడా బ్రహ్మదేవుని ప్రస్తావన ఉంది. దాత ఆయన, విధాత ఆయనే. బ్రహ్మను ఎవరూ సృష్టించలేదు, ఆయన స్వయంభూ. ఋగ్వేదంలో కా అనే అక్షరంతో బ్రహ్మను సూచిస్తారు. సంస్కృతంలో కా అంటే ఎవరు అని అర్థం. అంటే ఎవరైతే ఈ సృష్టికి మూలమో వారని అర్థం. ఒక పురాణం ప్రకారంగా మొదట బ్రహ్మ నీళ్లను సృష్టించాడట. అనంతరం ఆ నీళ్ళలో ఒక బంగారు గుడ్డును సృష్టించి దానిలోకి ఆయన ప్రవేశించాడు. గుడ్డు కొన్ని సంవత్సరాల తర్వాత పగలడంతో బ్రహ్మ బయటపడ్డాడు. అందుకే ఆయన్ను హిరణ్యగర్భ అని కూడా అంటారు. హిరణ్యగర్భ అంటే బంగారు గుడ్డు నుంచి పుట్టినవాడని అర్థం. వామన పురాణం ప్రకారం ఈ జగత్తంతా మొదట జలమయమై ఉండేది. జీవులన్నీ ఒక గుడ్డులోకి చేరాయి. బ్రహ్మ కూడా ఆ గుడ్డులోనే ఉన్నాడు. ఆ గుడ్డులో ఆయన కొన్ని వేల సంవత్సరాల పాటు నిద్రపోయాడు. బ్రహ్మ మేల్కొన్నాక ఆ గుడ్డు పగిలింది. మొదట అందులోంచి భూ అనే శబ్దము, ఆ తర్వాత భువ అనే శబ్దము, చివర స్వాహ అనే శబ్దము వెలువడ్డాయని చెప్తున్నారు. దేవి పురాణం ప్రకారంగా బ్రహ్మ విష్ణుమూర్తి నాభి నుంచి పుట్టాడు. విష్ణుమూర్తి నాభిలోంచి ఒక బంగారు తామర పువ్వు వెలువడితే ఆ తామర పువ్వులో బ్రహ్మ కూర్చొని ఉన్నాడట. అందుకే బ్రహ్మను పద్మవిధి అని కూడా అంటారు. బ్రహ్మకున్న ఏకైక గుడి పుష్కర్లో, రాజస్థాన్లో.